నమస్కారం. ఈరోజు మనకు తెలిసిన విషయమే, మన కార్యవర్గం అంటే సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ జిల్లా, NIZAMABAD జిల్లా కార్యవర్గ సమావేశం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు కె గంగాధర్ గారిని డాష్ ప్రిసైడ్ కావాలని కోరుతున్నాను. కె గంగాధర్. నెక్స్ట్, NIZAMABAD జిల్లా కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర డైరెక్టర్, ముఖ్య అతిథి, ex special judicial magistrate MS Salim గారికి ప్రిసైడ్ కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే విశిష్ట అతిథి న్యాయవాది ఈత శ్రీనివాసరావు గారు కూడా విశిష్ట ప్రిసైడ్ కావాలని కోరుతున్నాను. Thank you. అలాగే NIZAMABAD జిల్లా మహిళా అధ్యక్షురాలు వై సునీత రావు గారు డాష్ మీద ప్రిసైడ్ కావాలని కోరుతున్నాను. జిల్లా అడ్వైజర్ సలహాదారు మొహమ్మద్ జావిద్ గారు ప్రిసైడ్ కావాలని కోరుతున్నాను. జామర్, మొహమ్మద్ జామర్.
జిల్లా అడ్వైజర్ సమద్, సమద్.
మా సారీ.
సమద్ భాయ్.
మొహమ్మద్ సమద్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డిస్ట్రిక్ట్ లీగల్ అడ్వైజర్ గారు శ్యామల గారు ఇచ్చే డాష్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డిస్ట్రిక్ట్ సెక్రటరీ ఆఫ్ మహిళా డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు రషీదా బేగంని డాష్ మీద రావాలని కోరుతున్నాను. Thank you very much.
Okay.
ముందుగా సో మనకు ఈ సమాజంలో, ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. మనకు ఈ సమాజంలో తల్లిదండ్రులు మనకు డబ్బులు ఇస్తారు చిన్నతనంలో. డబ్బులు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చారనుకోండి, మనం ఖర్చు పెడతాం. Pencil, eraser, sharpener, biscuit packet అనుకుంటూ, చాక్లెట్ ప్యాకెట్ అనుకుంటూ కొనుక్కొని ఖర్చు పెడతాం. ఆ లెక్కలు అడుగుతారు మన తల్లిదండ్రులు, ఏదానికి ఏదానికి ఖర్చు పెట్టావు, ఎంత ఖర్చు అయింది, మిగతా డబ్బులు ఏమైందని అడుగుతారు. సో బాల్యం భారతదేశంలో 2005లో వచ్చింది.
దీనిని అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆమోదం తెలిపారు. సమాచార హక్కు చట్టం ద్వారా మనకి ఏం లాభం? ప్రపంచంలో మనం చూస్తే ఎక్కడ చూసినా సమాచారం ఇస్తుండేవారు. కానీ మన భారతదేశంలో బ్యూరోక్రాట్స్ గారు వాళ్ళు సమాచారం ఇవ్వకపోతున్నారు. అలాగే ఈ సమాచార హక్కు చట్టం 2005 వచ్చి నుంచి సమాచారం ఇవ్వడం స్టార్ట్ చేశారు. సమాచార హక్కు చట్టం ద్వారా వివిధ కార్యాలయాల్లో ఉన్న సమాచారాన్ని మనము తీసుకోవచ్చు. Under section 6 of clause 1 ప్రకారం పిటిషన్ ఫైల్ చేస్తే మనకు సమాచారం ఇస్తారు. ముందుగా అది కాపీలలో, డిస్క్లలో, రికార్డ్స్లలో సమాచారం పొందుపరచుకోవాలి. అన్ని శాఖలకు సంబంధించినవి సమాచారాన్ని ముందుంచుకోవాలి. ఎగ్జాంపుల్ మనం చెప్పినట్టయితే విద్యాశాఖకు సంబంధించిందైతే స్కూల్ రికార్డ్స్, స్కూల్ ఫీజు ఎంత తీసుకుంటున్నారు, టీచర్స్ కి వేజెస్ ఎంత పే చేస్తున్నారు, స్కూల్ ఎక్స్పెండిచర్ ఎంత, గవర్నమెంట్ నుంచి బడ్జెట్ ఎంత వస్తుంది, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ పాస్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు, ఇతర కారణాల వల్ల ఏదైనా జరిగాయా, స్కూల్లో సంఘటనలు, ఇవన్నీ స్కూల్ రికార్డ్స్, అకౌంట్స్, బడ్జెట్ ఎలా ఎక్స్పెండిచర్ చేస్తున్నారు, ఎంత ఖర్చు అయింది, ఎంత మిగిలింది అనేది విద్యాశాఖకు సంబంధించింది కాబట్టి అది రికార్డు మెయింటైన్ చేయాల్సి వస్తుంది స్కూల్లో. అలాగే వివిధ శాఖలలో కూడా ప్రభుత్వ శాఖలలో సమాచారాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి, భద్రపరిచి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సెక్షన్ 6 క్లాస్ 1 ప్రకారం సమాచార హక్కు చట్టం ద్వారా పిటిషన్ వేసినప్పుడైతే, ఏ వ్యక్తి అయినా పిటిషన్ వేసినప్పుడైతే అతను కూడా భారతీయుడై ఉండాలి. ఈ సమాచారాన్ని 30 రోజులలో అధికారులు సమాచారం ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ సమాచారం 30 రోజులలో అధికారులు ఇవ్వకపోతే మనం ముందుగా చూసినట్టయితే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులలో సమాచార హక్కు చట్టం 2005 అధికారులు నియమించబడతారు. వాళ్ళను పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ అంటారు. వాళ్ళ పై అధికారి అపిలేట్ అథారిటీ అంటారు. ఒకవేళ 30 రోజులలో సమాచారం ఇవ్వకపోతే అపిలేట్కి వెళ్తాం. అక్కడ కూడా సమాచారం ఇవ్వకపోతే మనము స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దగ్గరికి పోతాం. సో ఈ స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారిని ఆ రాష్ట్ర గవర్నర్ గారు నియమిస్తారు. ముఖ్యమంత్రి సలహా తీసుకొని, ప్రతిపక్ష నాయకుని, అసెంబ్లీ యొక్క ప్రతిపక్ష నాయకుని సలహా తీసుకొని ఈ రాష్ట్ర సమాచార హక్కు చట్ట కమిషనర్ గారిని నియమిస్తారు. అలాగే మనము సెంట్రల్ గవర్నమెంట్ లో చూసినట్టయితే సెంట్రల్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారిని అపాయింట్ చేస్తారు. అలాగే సభ్యులు కూడా ఉంటారు. సెంట్రల్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారిని రాష్ట్రపతి నియమిస్తారు, ప్రధానమంత్రి యొక్క సలహా తీసుకొని. అలాగే ప్రతిపక్ష నేత పార్లమెంట్ ప్రతిపక్ష నేత సలహా తీసుకొని నియమిస్తారు. ఇలా ఈ సభ్యులను నియమిస్తారు. సో మనం మళ్ళీ మొదటికి వస్తుంటే, ఒకవేళ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ సమాచారం ఇవ్వకపోతే అపిలేట్కి వెళ్తారు. 30 రోజులలో సమాచారం ఇవ్వాలి public information officer. Appellate authorities కూడా సమాచారం ఇవ్వకపోతే స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్తారు. స్టేట్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ సమాచారం ఇవ్వకపోతే ఎవరి దగ్గరికి వెళ్తాం? సెంట్రల్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్తాం. సో ఇలా మనం సమాచారాన్ని సేకరించవచ్చు. కానీ భారతదేశం అన్ని సమాచారం అంత సమాచారం ఇస్తుందా? ఇవ్వదు. షార్ట్గా చెప్తున్నాను నేను. భారతదేశానికి భద్రతకు సంబంధించిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కి ఆఫీషియల్ సీక్రెట్ యాక్ట్ 1923కి సంబంధించిన రహస్య సమాచారం ఎవరికి సమాచారం ఇవ్వదు. ఇలా మనకు సమాచార హక్కు చట్టం సాగుతుంది. అలాగే ఈ అపిలేట్ కి section 19 of clause 1, section 19 of clause 3 ప్రకారమే అపిలేట్ కి వెళ్ళాల్సి వస్తుంది. అలాగే సమాచార హక్కు చట్టం ద్వారా లాభాలు ఏంటి? మనం మన పల్లెటూరులో చూస్తాం, నిధులు కేటాయించబడతాయి. గ్రామ పంచాయతీ రోడ్డుకి ఎంత ఖర్చు చేశారు, ఎంత నిధులు కేటాయించారు, డ్రైనేజెస్ కి ఎంత ఖర్చు అయింది, స్ట్రీట్ లైట్లకు ఎంత ఖర్చు అయింది, ఇలా మనము సమాచారాన్ని స్వీకరించవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రజలు, తెలంగాణ ప్రజలు పోరాడి తెలంగాణ తెచ్చుకున్నారు. కానీ తెలంగాణ తెచ్చుకున్నాక ఏం జరుగుతుంది? ప్రతిపక్షాల ఆరోపణ, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఆరోపణ, తెలంగాణలో మహిళలకు విజయం సాధించాలని ఎమ్మెల్సీ పదవులు ఇస్తే వాళ్ళు కూడా అవినీతి చేస్తున్నారు, మద్యం కుంభకోణాల్లో ఎదుగుతున్నారు. ఇట్లాంటి వాటిపై సిబిఐ దర్యాప్తు చేసి సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉన్నది. నేను ఇక్కడ సిబిఐ ఎందుకు అంటున్నానంటే, నేనే కాదు, మా కుటుంబ సభ్యులే కాదు, చాలా మంది భారతీయులు సిబిఐని నమ్ముతారు. Because it's an excellent intelligence department which provides information to the government and which sees that the criminals may not escape from the punishments. That the offenders shall not be punished, shall not be escapable. The CBI investigates excellently and it is provable and it is a part of Interpol. So we believe that. So Kaleshwaram project లో అవినీతి జరిగినట్టయితే, ఈ జరిగిందని ప్రతిపక్షాలు కాదు ప్రజలు అంటున్నారు. దీనిపై దర్యాప్తు చేసి సిబిఐ వాళ్ళు ఈ సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని కోరే వారికి సరైన సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇలా సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నో కుంభకోణాలు జరుగుతాయి. ఆ కుంభకోణాలను వెలికి తీస్తుంది. మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ కూడా సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకోవచ్చు. మనము పల్లెటూర్లలో అయితే, గ్రామీణ ప్రాంతాలలో అయితే కోర్టు టికెట్ కట్టనక్కర్లేదు, పోస్టల్ ఆఫీస్ పెట్టనక్కర్లేదు. బిలో పావర్టీ లైన్స్ ఉన్నారనుకోండి, పేదవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు డబ్బులు కట్టనక్కర్లేదు, డబ్బులు కట్టనక్కర్లేదు. మండల స్థాయిలో కోర్టు టికెట్ 10 రూపీస్ కానీ పోస్టల్ ఆఫీస్ 10 రూపీస్ పెట్టాల్సి వస్తుంది.
ఈరోజు మనం నిజామాబాద్ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, కార్యవర్గ సభ్యులు, మన మిత్రులు, తర్వాత యాక్టివిస్టులు ఈరోజు పాల్గొన్నారు. అయితే ఇటీవలే నూతనంగా కామారెడ్డి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా కాంతపు గంగాధర్ గారిని ఏకగ్రీవంగా నియమిస్తున్నాము. కాంతపు గంగాధర్ గారు గత 10 సంవత్సరాల నుండి సమాచార హక్కు చట్ట పరిరక్షణ సమితిలో ఉన్నారు. కూర్చోండి. బయట అందరూ కూర్చోండి. ఇప్పుడే బోధన్ నుండి వస్తున్నారు. మహిళా బోధన్ మండలి ప్రెసిడెంట్, సెక్రటరీ గారు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇట్టి కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా సునీత మేడం గారు కూడా ఉన్నారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక మీద నిజామాబాద్ జిల్లా లీగల్ సెల్ అడ్వైజర్ శ్యామలా గారు కూడా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన తెలంగాణ రాష్ట్ర స్పోక్స్ మ్యాన్ అడ్వకేట్ ఈగ శ్రీనివాసరావు గారు ప్రత్యేక విశిష్ట అతిథులుగా ఉన్నారు. Thank you, sir. అలాగే మనతో పాటు నిజామాబాద్ జిల్లా సలహాదారు, డిస్ట్రిక్ట్ అడ్వైజర్ మొహమ్మద్ సమద్ భాయ్, సమద్ గారు కూడా గత 12 సంవత్సరాల నుండి సమాచార హక్కు చట్టం, తర్వాత హైదరాబాద్ హ్యూమన్ రైట్స్ హెల్ప్ అసోసియేషన్లో సేవలు అందిస్తున్నారు. కూర్చోండి. అలాగే మనతో పాటు నిజామాబాద్ పట్టణ సలహాదారులు, అలాగే పట్టణ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి వి శ్రీధర్ గారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. ముఖ్యంగా సమాచార చట్టం వచ్చి మనకు 12th October 2005లో వచ్చింది. ఇలాంటి గొప్ప చట్టము, మహత్తరమైన చట్టం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ప్రజలలో పూర్తిగా అవగాహన లేకపోవడం బాధాకరం. అలాగే చాలా మంది అధికారులు కూడా సమాచార హక్కు చట్టం మీద పూర్తిగా అవగాహన లేకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉందని చెప్పొచ్చు మనము. గత 10 సంవత్సరాలు పాలించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఈ సమాచార హక్కు చట్టాన్ని అణగదొక్కేసింది. పేరు మారు పేరు లేకుండా చేసేసింది. ఎందుకంటే సమాచార హక్కు చట్టం 12 అక్టోబర్ 2005న భారత పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యి అక్కడ అప్పుడు భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారు తీసుకొచ్చిన చట్టము. ఆ చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ చట్టం పేద ప్రజలకు ఒక వజ్రాయుధంలాగా పనిచేస్తుంది. అలాగే మహిళలకు చాలా ఈ చట్టం ద్వారా లాభాలు రాష్ట్ర స్పోక్స్ పర్సన్ చాలా చక్కగా సమాచార చట్టం గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయంలో చాలా వరకు సమాచార హక్కు చట్టం 2005 యొక్క బోర్డు లేవు, నేటికి కూడా లేవు. అయితే మనము మన మిత్రులంతా ప్రభుత్వ కార్యాలయాలకు పోయి తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రతి ప్రభుత్వ కార్యాలయాన్ని నిలదీయచ్చు. హమారా పైసా హమారా హిసాబ్, ప్రతి లెక్క రూపాయి రూపాయి లెక్క మనం ప్రభుత్వాన్ని అడిగే అధికారం చట్టం కల్పించింది. ఈ చట్టం రాకముందు, సమాచార హక్కు చట్టం రాకముందు ఒక ప్రభుత్వ కార్యాలయం సమాచారం కావాలంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇచ్చేవారు కాదు. అప్పుడు ఈ చట్టం లేదు కాబట్టి ఇవ్వలేదు. కానీ ఈ చట్టం వచ్చినాక 2005 నుంచి ప్రతి ప్రభుత్వ అధికారి, అంటే గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే పార్లమెంటు వరకు each and every offices comes under RTI Act 2005. And our committee also fight against crime and corruption, atrocities, illegalities, misappropriation of government fund, post, power anywhere, anytime, any person to save the nation, to protect the poor and innocent people from the hands of corruption and crime. ఇందులో భాగంగా పేదలకు సహాయం చేయడం మన యొక్క ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నాము. ప్రతి ప్రభుత్వ కార్యాలయం తనిఖీ చేయండి. అక్కడ 61 అప్లికేషన్ వేయండి. 61 అప్లికేషన్ అంటే మీకు తెలియకపోవచ్చు. ఏం లేదు, సమాచార చట్టం ద్వారా ఈ కింది సమాచారాన్ని మాకు ఇవ్వండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పేరు, అడ్రస్ రాయండి, మీకు కావాల్సిన సమాచారం అడగండి, కింద మీ సంతకం పెట్టి మీ అడ్రస్ రాయండి, మీ ఫోన్ నంబర్ రాయండి. మీరు కోరిన సమాచారం గ్రామ పంచాయతీ లెవెల్ అయితే ఉచితంగా మీకు దొరుకుతుంది. మీరు కోరిన సమాచారం మండల స్థాయి అయితే కోర్టు ఫీజు మీరు 5 రూపాయలు పెట్టాలి. మీరు కోరిన సమాచారం మండల స్థాయి కాకుండా జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ కేంద్ర పరిధిలో ఉంటే మీరు 10 రూపాయలు కోర్టు ఫీ పెట్టేసి వారి సమాచారం మనం అడగవచ్చు. మనం అడిగిన సమాచారాన్ని 30 రోజుల్లో సంబంధిత అధికారి మనకు సమాచారం ఇస్తారు. ఒకవేళ ఇవ్వకుంటే అట్టి సంబంధిత అధికారిపై మనం 19(1) సెక్షన్ ప్రకారంగా మొదటి అప్పీల్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక ఎంఆర్ఓ గారు ఇవ్వలేదనుకోండి, 30 రోజులు దాటినాక గడువు తర్వాత మనం ఆర్డీఓ గారు, అలాగే ఒక పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఇవ్వకుంటే 30 రోజుల తర్వాత మనము పై అధికారి డిఎస్పీ గారు కావచ్చు, సిఐ గారిని అడగచ్చు. పోలీస్ స్టేషన్ లో ఏముంటది? Public document, FIR, charge sheet మాత్రమే ఇస్తారు వాళ్ళు. అది తప్ప వాళ్ళు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఇవ్వమంటే ఇవ్వరు. అంటే ప్రతి ప్రభుత్వ ఆఫీసులో, ప్రభుత్వ కార్యాలయంలో పబ్లిక్ డాక్యుమెంట్ మాత్రమే మనం తీసుకోవచ్చు. కాబట్టి మిత్రులంతా ఇవాళ మనం ఇక్కడ ఏకమైనందుకు సమాచార హక్కు చట్టాన్ని మరింత లోతుగా తీసుకుపోయి పేద ప్రజలకు సాయం చేస్తామని ఉద్దేశంతో ఇవాళ ఏకమైనాము. ఇందులో భాగంగా సమాచార హక్కు చట్టంలో మనకు గత 5-6 సంవత్సరాల నుండి, అలాగే మన సునీత మేడం గారు కూడా 10-11 సంవత్సరాల నుంచి దీంట్లో పనిచేస్తున్నారు. అట్లా వాళ్ళ శ్రమను, వాళ్ళు చేసినటువంటి పనిని, పనితనాన్ని గుర్తించి వారికి ప్రశంస పత్రం ఇస్తున్నాము. అలాగే ప్రమోషన్ కార్డు కూడా ఇస్తున్నాము. కాబట్టి మిత్రులు మిగతా వాళ్ళు కూడా ఎవరికైతే కార్డ్స్ రాలేదో, ఎవరికైతే Appreciation certificate ఇవ్వలేదు వాళ్ళు బాధపడకుండా త్వరలోనే మళ్ళీ ఒక 15 రోజులు మీటింగ్ పెడతాము. మన గంగప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంకో మీటింగ్ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు పెద్ద మొత్తంలో చాలా మంది దగ్గర కార్డ్స్ కూడా లేవు. అప్పుడు మనము చాలా చక్కగా కార్యక్రమం చేసుకొని ప్రతి వాడికి మాట్లాడే హక్కు కల్పిస్తాము. ప్రతి వాడు ప్రశ్నించాలి, ప్రతి వాడు ఎదుర్కోవాలి. ఎవరైనా సరే, ఎంత పెద్ద అధికారి అయినా సరే మనము సమాచారం చట్టం ద్వారా నిలదీయచ్చు. ఒక డిప్యూటీ కలెక్టర్ ర్యాంక్ వరకు అంటే ఒక డిఎస్పీ కానీ అడిషనల్ ఎస్పీ కానీ వారికి కూడా మనం సమాచార హక్కు చట్ట కమిషనర్ అంటే ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర కమిషనర్ ఉంటారు. ఇందాక మా అడ్వకేట్ గారు చెప్పినట్టుగా రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్ కానీ మనం ఫిర్యాదు చేసినట్టయితే ఎవరైతే సమాచారం ఇవ్వరో 30 రోజుల్లో వారికి సెక్షన్ 18(1) ప్రకారంగా ప్రతిరోజు 250 రూపాయల నుండి 25,000 వరకు జరిమానా కూడా విధించే అధికారం రాష్ట్ర సమాచార కమిషన్ ఉంటుందని ఈ రకంగా తెలియజేస్తూ ప్రతి ప్రభుత్వ అధికారులను హెచ్చరిస్తాం. మరోసారి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సమాచార హక్కు చట్టం 2005 బోర్డు ఉండాలి. అక్కడ ఆ బోర్డు మీద PIO means public information officer, ప్రజా సమాచార అధికారి పేరు, హోదా, సెల్ నంబర్. అలాగే APIO assistant public information officer లేదా సహాయ సమాచార అధికారి పేరు, హోదా, సెల్ నంబర్ ఉండాలి. తర్వాత కింది లైన్ లో అప్పిలేట్ అథారిటీ అంటే ఒక ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారులు వాళ్ళు సమాచారం ఇవ్వకుంటే వారి పైన ఉన్నటువంటి అధికారి వారి పేరు, హోదా, వారి సెల్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ కొన్ని ఆఫీసులో లేకుంటే మాకు తెలియజేయండి. మనము మన కమిటీ ద్వారా రాష్ట్ర సమాచార హక్కు కమిషన్ కు ఫిర్యాదు చేసి మనము సంబంధిత అధికారులకు 25,000 వరకు జరిమానా కూడా విధించి గతంలో అనేక మందికి ఇప్పించినాము, జరిమానా విధించినాము. ఇక ముందు కూడా మనమంతా కలిసి ఏ అధికారి అయితే నిర్వీర్యం చేస్తున్నాడో, సమాచార హక్కు చట్టాన్ని పట్టించుకుంటున్నాడో వారి మీద చర్యలు తీసుకొని మనమంతా మరింత ముందుకెళ్ళి ప్రజలను చైతన్యవంతులు చేయడానికి మనం ముందుకు రావాలని తెలియజేస్తూ, సమయం కూడా లేదు ఇవాళ కాబట్టి ఈ చక్కటి కార్యక్రమంలో మీరందరూ విచ్చేసినందుకు అలాగే వేదిక పైన ఉన్నటువంటి మా సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
So, the Right to Information Act 2005 is brought to bring the good governance and transparency. And today, coming back, the today's issues are regarding the Kaleshwaram project and liquor scams. So the CBI has to investigate on these matters and has to give the proper information to the citizens who are seeking the information regarding the budget allocation for the development of the Kaleshwaram project and its working procedures. So hope the government of India will provide information regarding each and every subject with respect to each and every department. And hope the people may make use of this Right to Information Act 2005. This Right to Information Act 2005 should not be misused or should not be used for blackmailing and other purposes. So thank you very much.
జిల్లా అధ్యక్షులు, సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ మాధవ్ గంగాధర్ గారికి శాలువాతో సత్కరించి ఐడి కార్డు, తర్వాత ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది.
చూడండి.
రైట్, ఓకే. తర్వాత మహిళా అధ్యక్షురాలు సునీత మేడం.
మహిళా అధ్యక్షురాలు.
అధ్యక్షురాలు
సునీత అమ్మ. Very good.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మంచిగా, గట్టిగా, గట్టిగా, గట్టిగా.
ఒకే నిమిషం.
గట్టిగా.
అక్క.
Very good.
Party అలా.
Thank you అమ్మా, కంగ్రాట్స్. ఇంకా. తర్వాత లీగల్ అడ్వైజర్ శ్యామల మేడం గారు.
हाँ, भाषा भाई। अंदर आओ। एक बजे आ रहा है, तो रात को इंतजार करना, गेट के पास बैठा, तुम आ रहे नहीं तो मैं क्या करें? नहीं, नहीं,
సుధి శ్యామల. Thank you. Rashida.